హంసి బాయ్ చెప్పు. బాయ్ చెప్పాలి. బాయ్ బాయ్ ఎలా చెప్తారు? అలాగా. ముక్కు ఎక్కడుంది? కళ్ళు అయ్యి, కళ్ళు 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 చూపించు. కళ్ళు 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 చూపించు. కళ్ళు. చెవులు చెవులు ఎక్కడున్నాయి? నాలుకేది? బ్రష్ ఎలా చేస్తావు నువ్వు? బ్రష్ ఎలా చేస్తావు? సరిగ్గా చెప్పాలి. బ్రష్ ఎలా చేస్తావు? మెడేది? మెడ. చేతులు చేతులు ఎక్కడున్నాయి? చేతులు చూపించు. చేతులు. నేల్స్, గోర్లు అయ్యి, గోర్లు గోర్లు, నేల్స్, గోర్లేవి? గోర్లు ఎలా తీస్తావు నువ్వు? గోర్లు తీసుకో. గోర్లేవి చూపించు. గోర్లేవి? హ్యాండ్స్ పైకి పెట్టు. చేతులు పైకి పెట్టు. చేతులు పైకి పెట్టాలి. పైకి పైకి పెట్టాలి చేతులు. చూశారు కదండి హంసీని. హంసీకి అయితే హైపర్ ఉందండి. ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.